హాయ్ అండి అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. నేనైతే బెంగళూరులో పువ్వులు ఏం తీసుకోవాలో అర్థం కాక ఇక్కడ సీతమ్మ జడలు, గునుగు పువ్వు అలాంటివి ఏం దొరకవు కదండి. సో చామంతి పూలు, బంతి పూలు అండ్ రోజ్ ఫ్లవర్స్ తోటి ఇలా చిన్న బతుకమ్మ చేద్దాం అనుకుంటున్నాను. అనుకోకుండా మా అపార్ట్మెంట్ ముందు ఇది జాబు పూలు అని తెలుసు కదా, అవి దొరికాయి అన్నమాట. అనుకోకుండా గుమ్మడాకులు కూడా నాకు దొరికాయండి. గుమ్మడాకులు ప్లస్ గుమ్మడి పూలు కూడా. సో హ్యాపీగా ఇంకా బతుకమ్మను పేర్చేయడానికి రెడీ చేసుకున్నాను అన్నీ. ఫస్ట్ జాబు పూలతోటి ఫస్ట్ వరుస పేర్చేసి, తర్వాత బంతి పూలతోటి, తర్వాత చామంతి పూలతోటి అలా స్టెప్ బై స్టెప్ పేర్చుకుంటూ వెళ్ళిపోయాను. మన తెలంగాణ సంప్రదాయంలో ఒకే పువ్వుల పండుగ ఉంటుంది. అదే రంగురంగుల పూలతో జానపద గీతాలతో ఆనందంగా జరుపుకునే పండగ bathukamma panduga. బతుకమ్మ అంటే అర్థం అమ్మ బతుకు, జీవం ప్రసాదించే తల్లిని పూల రూపంలో ఆహ్వానించడం. ఈ తొమ్మిది రోజుల పండుగలలో చివరి రోజు సద్దుల బతుకమ్మ చాలా ముఖ్యమైనది మనకి. వర్షాకాలం పూర్తవుతుంటే పొలాల్లో, చెట్లపై, గుట్టలపై అనేక రకాల అడవి పూలు పూస్తాయి. గునుక పువ్వు, తంగేడు పువ్వు, బంతి, చామంతి, గుమ్మడి పువ్వు, ఇలా చాలా ఎన్నో పువ్వులు. ఈ పువ్వులన్నీ తీసుకొని మనం హ్యాపీగా బతుకమ్మ పేర్చు. బతుకమ్మను కేవలం అలంకారం కోసమే చెయ్యరు, దీన్ని ఒక జీవాంత దేవతగా భావిస్తారు. మహిళలు కొత్త బట్టలు ధరించి చుట్టూ చేరి పాటలు పాడుతూ చప్పట్లు కొడుతూ బతుకమ్మ చుట్టూ తిరుగుతారు. ఆ పాటల్లో తల్లి కథలు ఉంటాయి, ప్రకృతి గురించి ఉంటాయి, పంటల గురించి ఉంటాయి. పల్లెల్లో ఆ గీతలతోనే ఆనందం నిండిపోతుంది. ఇలా చివరి రోజు బతుకమ్మను నీటిలో నిమజ్జనం చేస్తారు. అంటే తల్లి గౌరమ్మను వీడుకోలు చెప్పే రోజు అని కూడా భావిస్తారు. ఈరోజు కుటుంబ సభ్యులు ప్రత్యేక వంటలు చేస్తారు. ఇది ప్రకృతికి కృతజ్ఞతలు తెలిపే ఒక రూపం. పూలు, నీరు, నేల ఇవన్నీ పవిత్రమని గుర్తు చేసే సంప్రదాయం. బతుకమ్మను పండగ కేవలం పూలతో చేసే ఆట కాదు. ఇది అమ్మ, అక్క, చెల్లెల బంధం, కుటుంబ ఏకాత, ప్రకృతి పట్ల గౌరవం. మన జీవన విధానం పూలంత అందంగా ఉండాలని బతుకమ్మ మనకు నేర్పుతుంది. కాబట్టి మిత్రులారా, బతుకమ్మ అనేది పూలగుట్ట మాత్రమే కాదు, ఇది ఒక సాంస్కృతిక గాథ, భక్తి, ఆనందం, ఐకమత్యం. ఏదో అండి, నాకు తెలిసింది చెప్పాను. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి. ఇంకా మా పాప నేను పేరుస్తానని చెప్పేసి తను తీసుకుంది. మాకు బతుకమ్మ బొజ్జలో వేయడానికి ఆకులు లాంటివి ఏమీ లేవు. సో రోజ్ ఫ్లవర్స్ని చించేసి మధ్యలో బొజ్జలో వేసి బతుకమ్మనైతే చివరి ఎండింగ్ వరకు తీసుకొచ్చాము. ఇక మా బతుకమ్మ రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీకు నచ్చితే, నేను చెప్పింది నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా బతుకమ్మ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా చిన్న బతుకమ్మ చేసేద్దామని నేను రెడీ అయిపోయాను. ఇంకా చిన్న బతుకమ్మకు చాలా తక్కువ ఫ్లవర్స్ మిగిలిపోయాయి. అందులో జాబు పూలు త్రీ ఫ్లవర్స్ మందార పూలు అండ్ గుమ్మడి పూలు వాటితో చిన్నగా చిన్న బతుకమ్మ చేశాను. ఇదండి ఇంకా మా ఫైనల్ బతుకమ్మ, పెద్ద బతుకమ్మ అండ్ చిన్న బతుకమ్మ. అందరికీ మరొకసారి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.